హాయ్ అండి, welcome to our channel. నేను మీ Anchor Kalyani. వీడియో అయితే స్టార్టింగ్ స్టార్టింగ్ ఏడుపుతో కంటిన్యూ అయిపోతుందండి, ఏమనుకోకండి. నేను డిసెంబర్ ఎయిత్న డెలివరీ అయ్యాను. ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్తున్నానండి. బాబు పుట్టాడు, నార్మల్ డెలివరీనే అయ్యాను shantiram hospital లో. సో మీతో ముందు వీడియోలో చెప్పినట్లు బాబుకి లైట్గా మైల్డ్గా ఉమ్ము నీరు తాగటం వల్ల తల ఉబ్బింది. అలాగే పుట్టిన వెంటనే వన్ మినిట్ పాటు ఏడవలేదు అండ్ అలాగే పాలు వామిట్ చేస్తున్నాడు అని చెప్పేసి ఎక్స్రే స్కానింగ్ల కోసం బాబుని ఎన్ఐసియూలో పెట్టారు అని చెప్పాను కదా. సో అందుకోసం అనేసి ఎప్పుడు అలా బయట కూర్చుని ఏడుస్తూ ఏడుస్తూ ఏడుస్తూనే ఉండేదాన్ని అనమాట. అండ్ బాబుని ఫైనల్గా నాకు ఈ వీడియోలో ఇచ్చారులేండి, మీకు తమ్నేల్లో వీడియోలో ఆల్రెడీ అంటే టైటిల్లో చెప్పినట్లుగా బాబుని ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అండ్ ఇది మా ఆయన బెల్ట్ తెచ్చారనమాట. నార్మల్ డెలివరీకి అవసరం లేదన్నారు డాక్టర్, బట్ పెట్టుకుందాము, స్టమక్ కొంచెంగా కొంచెంగా సెట్ అవుతుంది అని చెప్పేసి అలా యూస్ చేద్దామనేసి తెప్పించుకున్నాను అనమాట. సో ఇలా బాబు ఇంకా నా దగ్గరికి రాకపోయేసరికి వార్డులో షిఫ్ట్ చేసేసరికి వార్డులో చాలామంది పిల్లలు వాళ్ళ మదర్స్ని చూసేసరికి నా బాబు నా దగ్గరికి ఎప్పుడు వస్తాడు అని చెప్పేసి చాలా ఎమోషనల్గా నేను ఏడ్ చేశానండి. ఎంటైర్ అంటే ఆరోగ్యశ్రీ బిల్ క్లియర్ అయ్యేదాకా హాస్పిటల్లోనే ఉండాలి కాబట్టి నేను నార్మల్ డెలివరీ అయినప్పటికి కూడా రాత్రి పగలు తేడా లేకుండా భలే ఏడ్చేదాన్ని అండి. అండ్ నైన్ డేస్ ఉన్నానన్నమాట నేను హాస్పిటల్లో ఓవరాల్గా. అండ్ బాబుకి క్షేమంగా ఉన్నాడండి. ప్రతి ఒక్క రిపోర్ట్లో స్కానింగ్లో ఏం లేదు ఏం లేదు ప్రాబ్లం ఏం లేదని వచ్చింది. అండ్ పుట్టిన వెంటనే ఏడ్చకపోవడం కూడా కామన్ అంట, బట్ దానివల్ల ఏమైనా డిసీజెస్ కానీ ఏదైనా సమస్యలు ఉంటాయని చెప్పేసి అలా చెక్ చేస్తారంట. ఫస్ట్ టైం నాకు బాబుని ఇచ్చినప్పుడు అనమాట ఆ ఫీడింగ్ కోసం నన్ను పిలిచారు అక్కడికి ఎన్ఐసియు దగ్గరికి ఫీడింగ్ రూమ్కి రమ్మనేసి. అప్పుడు నేను ఫస్ట్ పిక్ అలా తీసుకున్నాను. ఈ ఈ ఫోటో వచ్చేసి బాబుని నెక్స్ట్ డేనే నాకు ఇచ్చారనమాట. ఆ నెక్స్ట్ డే పిక్ అనమాట ఇది. అబ్బా మాటల్లో చెప్పలేని ఆనందం అండి. ఫస్ట్ టైం నేను వాడిని అలా వెళ్ళి చూసిన వెంటనే ఇక్కడ హాస్పిటల్కి మా మామయ్య వాళ్ళు వచ్చారనమాట. ఇంకా మా వాడి విన్యాసాలు అంతా ఇంత కాదులేండి, ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్లో చూస్తారు కదా. సో కుట్టి వచ్చింది, కుట్టి కూడా వాళ్ళ తమ్ముని చూస్తుంది చూడండి, దాని ఎగ్జైట్మెంట్, అమ్మ అమ్మ బాబు బాబు అని చెప్పేసి. బట్ మా చెల్లి మా అమ్మ మేము ఏంటంటే అంటే చిన్నపిల్ల కదా, తనకు కూడా తెలియదు కొట్టేస్తుందేమో అనే ఒక భయం. నిజమే అండి, వాళ్ళు కూడా చిన్నపిల్లలు కాబట్టి ఎలా ట్రీట్ చేయాలి, ఏం చేస్తే వాళ్ళకి హాని జరుగుతుంది అనేది వాళ్ళకు కూడా తెలియదు. బట్ మనం పక్క నుండి చిన్న చిన్నగా చిన్న చిన్నగా గైడ్ చేసి ఇలా టచ్ చేయకూడదు, అలా అనకూడదు, ఇలా అనకూడదు, బాబు ఇలా ఏడుస్తాడు అలా ఏడుస్తాడు అని గైడ్ చేస్తూ ఉంటే వాళ్ళు కొన్ని డేస్కి సెట్ అవుతారనమాట. సో కుట్టి కూడా అలాగే సెట్ అయిపోయింది. సో నేను చిన్న చిన్నగా చెప్పేదాన్ని అనమాట, దగ్గరికి రాగానే అలా కాదు నాన్న, ఇలా కాదు నాన్న, ఇలా టచ్ చేయకూడదు, అలా దెబ్బ తగులుతుంది అని చెప్పేసి మా ఆయన ఎత్తుకున్న ఫస్ట్ పిక్ అనమాట బాబుతో. అండ్ మా మిన్ను కానీ చూసారు కదా వీడియోలో ఎలా ఉన్నాడు మా హీరో, మా ఆయన లాగున్నాడా నా లాగున్నాడా అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది Discharge అయ్యే రోజు అనమాట.
చూడండి ఎలా చూస్తున్నాడో. ఆ పొత్తిల్లో వేసినప్పుడు ఆ క్యూట్గా ఇలా ఇలా చిన్నగా కళ్ళతో ఇలా ఇలా టర్న్ చేస్తూ ఉండేవాడు అనమాట. అండ్ మా అమ్మ అన్నీ ప్యాక్ చేస్తూ ఉంది. ఇంకా ఇంటికి వెళ్తున్నప్పుడు ఉంది చూడండి ఆనందము వేరే లెవెల్ అండి. ఎందుకంటే అన్ని డేస్ హాస్పిటల్లో ఆ నాలుగు గోడల మధ్యలో బయటి వాతావరణం తెలియక చాలా, నేను నిజం చెప్తున్నా అండి, నాకైతే ఏదో పిచ్చి పట్టినట్టు ఒక type of post partum depression అంటే ఏంటి అనేది నేను దగ్గరుండి ఫేస్ చేసిన ఫీలింగ్ వచ్చేసింది అనమాట నాకు. అండ్ బయటకు వచ్చేసామన్నమాట. మా ఆయన ఆటో మాట్లాడుకుని తీసుకొచ్చారు. అండ్ Nandyal నుంచి చాలా దగ్గర దగ్గరే కాబట్టి సో వేరే వెహికల్ ఏమో అవసరం లేదు అని చెప్పేసి మేము ఆటో మాట్లాడుకోవటం జరిగింది. అండ్ ఇప్పుడు కూడా వీడియోస్ తీయాలా అని ఎవరు అనొద్దండి, ఎందుకంటే నాకు తీయాలనిపించింది. అండ్ నార్మల్ డెలివరీ నేను కూడా చాలా యాక్టివ్గా ఉన్నాను, బాగున్నాను కదా. అండ్ మన ఛానల్ వచ్చేసి సెకండ్ పేమెంట్కి చాలా దగ్గరలో ఉందన్నమాట. ఒక ఫైవ్ డాలర్స్ అయితే పేమెంట్ వచ్చేస్తుంది అనమాట. సో అమౌంట్ వచ్చినా నేను ఇప్పుడు ఎటు జాబ్స్ చేయట్లేదు కాబట్టి అది యూజ్ అవుతుంది అని చెప్పేసి నా ఫీలింగ్ అనమాట. అందుకే వాంటెడ్ కూడా వీడియోస్ తీయటం జరిగింది. ఇది hospital బయట అమ్మ దిష్టి తీస్తూ ఉంది. ఇంకా ఇవన్నీ ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారా అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంటి దగ్గర కూడా దిష్టి తీశారు అనమాట. ఇది hospital బయట దిష్టి తీసేశారు. ఇంకా నేను అమ్మ లగేజ్ అంతా సర్దుకుని, మా లగేజ్ చూడండి ఎంత ఘోరంగా ఎంత ఉందో, ఇంకా ఆ లగేజ్ అంతా సర్దుకుని ఇలా hospital నుంచి Discharge అయిపోయి వచ్చామన్నమాట. నేను నార్మల్ డెలివరీ అయినప్పటికి కూడా మూడు కుట్లు పడ్డాయి అనమాట. ఆ కుట్లతో నాకు ట్రావెల్ చేయటం కానీ ఒక ఫిఫ్టీన్ డేస్ పాటు కుట్లు ఊడిపోలేదన్నమాట. అంటే విప్పే కుట్లు కాదు, కరిగి ఊడిపోయే కుట్లు అనమాట. ఆ కుట్లతో కూర్చోలేక ఆటోలో కూడా చాలా సఫర్ అయ్యానండి నేను. సో ఫైనల్లీ మొత్తానికైతే హ్యాపీ జర్నీనే ఇదంతా. చాలా అంటే చాలా ఈ వీడియో చేయడానికి ఎంటైర్ ప్రెగ్నెన్సీ మొత్తం వెయిటింగ్ అనమాట. అండ్ మా ఆయన వెనకాల స్కూటీలో ఫాలో అవుతూ వస్తున్నారు. మా ఆయన ఆల్రెడీ స్కూటీలో వచ్చారు కాబట్టి. అదే రోజు చెప్పడమే మర్చిపోయానండి, సిక్స్టీన్త్ మేము Discharge అయ్యాం, డిసెంబర్ సిక్స్టీన్త్. ఆ రోజు మా ఆయన బర్త్డే అనమాట. మా ఆయనకి మంచి గిఫ్ట్ ఇచ్చాను అనమాట బర్త్డే రోజు. వీడినే గిఫ్ట్గా ఇచ్చాను. అండ్ అలాగే వాచ్ కూడా గిఫ్ట్గా ఇచ్చాను. ఎందుకో నాకు వాచ్ చేయాలి, వాచ్ గిఫ్ట్గా ఇచ్చినట్టయితే వీడియో కానీ ఫోటో కానీ పెద్దగా తీయాలనిపించలేదు, అందుకే పోస్ట్ చేయలేదు. అండ్ మా ఆయనకి ఈ సందర్భంగా బిలేటెడ్ హ్యాపీ బర్త్డే శ్రీవారు. అండ్ నేను మా మిన్ను కలిసి బర్త్డే విషెస్ చెప్పామన్నమాట మా ఆయనకి. తనకి చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది ఇలా బిడ్డతో బర్త్డేని సెలబ్రేట్ చేసుకోవడం. కేక్ కటింగ్ అయితే చేయలేకపోయానండి, ఎందుకంటే ఆ రోజే కదా నాకు అస్సలు హెల్త్ సహకరించలేదు. అండ్ అలాగే ఎందుకులే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అయినా మేము మంచిగా చేసుకుంటాం కదా అనే ఫీలింగ్తో చేయలేదు. అండ్ అలాగే ఫైనల్లీ ఇంటికి వచ్చేసిన తర్వాత అనమాట ఇది. అండ్ Discharge అయ్యి వచ్చాక ఇంటికి వచ్చాక ఆ ఫీలింగే వేరులేండి. ఇంట్లో దిష్టి తీసేసింది అమ్మ. అండ్ అలాగే వామ్ వాటర్ తీసుకుంటూ ఉన్నాను. టాయిలెట్కి అలా వెళ్ళినా కూడా ఏదైనా ఇంకా వామ్ వాటర్ అంటారు కదా, అలా వామ్ వాటర్లోనే ఏదైనా మూవ్ అవుతున్నాను. అండ్ అలాగే ఇది ఎండకి బా బేబీని పెట్టాలి అంటారు కదా, సో అలా మార్నింగ్ మార్నింగే వాడిని పైకి తీసుకెళ్ళాను అనమాట.
సో అలా తీసుకెళ్ళిన తర్వాత మా వాడున్న సన్న బాడీకి అంటే చెప్పటమే మర్చిపోయానండి, వాడు వెయిట్ ఎంత పుట్టాడంటే టూ పాయింట్ సిక్స్ సిక్స్ ఉన్నాడనమాట. డెలివరీ అయ్యే టైంకి two point six hundred grams ఉన్నాడనమాట. అంటే రెండున్నర కేజీల పైనే ఉన్నాడు. సో బట్ బక్క ప్రాణిలాగే కనపడుతున్నాడు. మా వాడు పొడవు ఎక్కువగా ఉన్నాడు, అందుకని వెయిట్ కనపడట్లేదు అనమాట. ఇప్పుడు ఒక వన్ మంత్ తర్వాత త్రీ కేజెస్ క్రాస్ అయ్యారులేండి. అప్కమింగ్ వీడియోస్లో చూస్తారు ఇదంతా. అంటే ఎండకు పెడితే తుమ్ముతాడు, ఏడుస్తాడు, అంటే ఆ సన్నంతా అదంతా వేడి తగులుతూ ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పేసి. అంటే మంచిగా పడుకుంటాడండి, ఎక్కువగా అయితే సతాయించడు పాపం మా బిడ్డ. అంటే కడుపులో ఉన్నప్పుడు నిజంగా నాకు ఎంత సపోర్ట్ చేశాడో బయటకు వచ్చాక కూడా ఇప్పటికైతే నిజం చెప్తున్నా అండి అలాగే ఉన్నాడు. సో అప్కమింగ్లో ఎలా ఉంటాడనేది చెప్పలేను, కానీ ఇప్పటికైతే మంచిగానే ఉన్నాడు. ఎక్కువ ఏడ్చాడు అనమాట. నైట్ టైం లేచినా కూడా ఒక వన్ మంత్ ట్రావెల్ని బేస్ చేసుకుని చెప్తున్నా, జస్ట్ కుసి కుసిలిచ్చడం అంటారు కదా, అట్లా లైట్ లైట్గా ఫీడింగ్ కోసం ఏడుస్తాడు, ఆడుకుంటాడు. వాడితో పాటు మనం మేల్కోవాల్సి వస్తుంది, ఒక టూ టు త్రీ అవర్స్ పాటు ఎంగేజ్ చేయాల్సి వస్తుంది. అంటే Discharge అయ్యాక మా అత్తమ్మ వాళ్ళు ఇంకా బంధువులు అందరు రావటం చూడడం జరిగింది. ఇదైతే అనుకోకుండా మా అమ్మ సెల్ చూస్తూ ఉంటే మా అమ్మ వైపు అనుకోకుండా వాడు ఎంత ఫోకస్డ్గా జస్ట్ ఒక టెన్ డేస్ బాబుని అండి, టెన్ డేస్ బాబు అలా మొబైల్ వైపు అలా చూస్తుంటారే, జనరేషన్ ఎక్కడికి వెళ్ళిపోతుందిరా బాబు అనిపించింది అనమాట. అది జస్ట్ క్లిప్పింగ్ కోసం చూపిస్తున్నా మీతో అంతే, ఇదేదో మొబైల్ అలవాటు చేయాలనో ఇంకోటో ఇంకోటో కాదండి. చూడండి మొబైల్ మొబైల్ వైపు అలా చూస్తాడు, అంటే అదేంటో బొమ్మలు అదేంటో అలా లైటింగ్ పడుతుంది అన్నట్లు అనమాట. సో ఇదండి ఫైనల్లీ వీడియో. మా బాబు ఎలా ఉన్నాడు ఏంటి అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ప్లీజ్.